Praise the Lord everyone. Shalom. పునరుత్థాన దినపు ఆదివారంలోనికి మీ అందరికి కూడా స్వాగతం. ప్రియ సహోదరి సహోదరులారా, వేకువనే ఆయన పాద సన్నిధిలో మోకరిల్లుదాం. ఈరోజు ప్రభువ వాక్యం ద్వారా మీరు నాతో ఏం మాట్లాడనన్నారో వినగల చెవులను, గ్రహింపగల హృదయాన్ని నాకు దయచేయండి ప్రభువ. నీ మందిరమునకు వెళ్ళుచుండగా తండ్రి, నా ప్రవర్తన అంతటి యందు నీ అధికారమును ఒప్పుకొనుచున్నాను. పరిశుద్ధ అలంకారములు ధరించుకొని నీ ఎదుట మోకాళ్ళుని నిన్ను ఘనపరచుటకు, నిన్ను ఆరాధించుటకు, నిన్ను నా జీవితంలో నింపుకొనుటకు నా హృదయాన్ని సిద్ధపరచుకుంటున్నాను ప్రభువ అంటూ వేకువనే మన యొక్క హృదయమును సరిచేసుకుంటూ ఆయనకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఆయన సన్నిధిని ప్రార్థనా ధూపము వేస్తాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. నీ మందిరావరణంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అన్న దావీదును జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రేరణ పొందుదాం. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవా, స్తోత్రము, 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 స్తోత్రము నాయన. ఇదిగో ప్రభువా, మీ బిడ్డలందరికీ నాయన చక్కని నిద్రను దయచేసి ఈ దినములోనికి ప్రభా సజీవ లెక్కలో చేర్చి నీ కృపలో నీ దయలో జ్ఞాపకం ఉంచుకున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ప్రభువా, మీ వాక్యముతో ప్రభువా ప్రతి ఒక్కరి హృదయాలను నింపండి తండ్రి. క్షేమమును దయచేయండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి, క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. కడుబీదలను, వృద్ధులను, విధవరాలను, గర్భవతులను, బాలింతలను ఆశీర్వదించండి తండ్రి. నీ కృపలో దయలో ప్రభు వారికి సమస్తాన్ని సమకూర్చి జరిగించండి. వృద్ధులను తండ్రి, చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, ఆయురారోగ్యాలు దయచండి. యవ్వన బిడ్డలను శరీరేచ్ఛల నుంచి పారిపోవటకు సహాయం దయచేయండి. యోసేపు వలె దేశమునకు, వారు ఉంటున్న గ్రామమునకు, వారు ఉంటున్న పట్టణమునకు ఆశీర్వాదకరంగా మార్చండి. ప్రతి కుటుంబము వారి యొక్క బిడ్డలతో కుటుంబ సమేతంగా నీ సన్నిధిని నిలవబడగలిగే కృపను, భాగ్యమును దయచేయండి తండ్రి. కుటుంబంలో ఉన్నటువంటి అశాంతిని దూరము చేయండి. శాంతిని, సమాధానమును, ప్రేమను, ఐక్యతను దయచేసి ఆ కుటుంబాన్ని కట్టండి ప్రభువ. అప్పులతో ఉన్న వారికి విడుదలను దయచేయండి. వారి అప్పులన్నీ కొట్టివేయగల సామర్థ్యాన్ని దయచేయండి. మీ పునరుత్థానపు శక్తిని వారి జీవితాల్లో ప్రసరింపచేయండి. మీ అభిషేకంతో నింపండి అయ్యా. మంచిగా పాటలు పాడుటకు అయ్యా, హృదయపూర్వకంగా దావీదు వలె మమ్మల్ని మేము మరచిపోయి నిన్ను ఆరాధించుటకు, పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో నిన్ను ప్రేమించుటకు, వేషధారణ కాక ప్రభువ సంపూర్ణ హృదయంతో నిన్ను స్తుతించు భాగ్యమును దయచేయండి. మీ యొక్క పరిశుద్ధ ఆత్మతో నింపండి తండ్రి. మీ తలాంతులు కలిగినటువంటి ప్రతి బిడ్డ నీ సన్నిధిని ఘనముగా వాడబడుటకు వారిని ఘనపరచండి ప్రభువ. మిమ్మల్ని మహిమపరచుటకు, మిమ్మల్ని ఘనపరచుటకు మమ్మల్ని మహిమపరిచి ఘనపరచండి. మీ సన్నిధిలో నిలవబెట్టండి తండ్రి.
ప్రతి బిడ్డను కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, ఈ లోకంలో ఉన్నటువంటి అన్ని వదిలివేసి, అన్ని చింతలు మీ మీద వదిలివేసి, సంపూర్ణ విశ్రాంతి నొందుటకు నీ మందిరంలోకి ప్రవేశిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి, ఆశీర్వదించి, నిండారులుగా వారిని నిండిన పాత్రలుగా ఇంటికి తిరిగి పంపమని తండ్రి, ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a blessed Sunday.